అమ్మా ఏమనుందా ఇది వయ్యారి.
నోట మొట్ట పెట్టి కొడతా బ్యాంక్ లౌడే హుషారు కథలు తెంగితే.
నెక్స్ట్ మీ ఊరికి సర్పంచ్ నువ్వే అన్నా బ్రదర్.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
మీ ఫేవరెట్ కలర్ ఏంటండి?
బ్లాక్.
చిన్నది నల్లగుంట కదా అది.
Broken reels just time pass చేస్తా. ఏ డాడ్ లిటిల్ ప్రిన్సెస్ కూడా లేదు నన్ను ఏడిపించే గుద్దలు.
అవును రే, మీ ఊళ్ళో మొఖాలు చూసుకునే అద్దాలు అమరా?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
సీరియస్.
రే దీపావళి రోజు నువ్వు నన్ను కొడతానేంటి కదరా, అదే దీపావళి రోజు నీ తలకాయ నరికి తెంగిన.
నాకు కనిపిస్తే మాత్రం పక్క బొక్కలు వాళ్ళు తింటారా భయ నిక్షియోడే మీదైతే.
నువ్వు నాకొద్దు, I hate you.
అమ్మో ఎట్లా ఉంది అయ్యా ఇది, అమ్మ.
నీకేమన్నా పిచ్చా మెంటలా? I love you.
Sir cut చేసి కట్ చేసేసి ముక్కలు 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 చేసేసి దగ్గర పెట్టి పెట్టి.
Try to understand, please love me.
లంజా కొడక ఇంగ్లీష్ లో మాట్లాడదు, చెంప చెల్లు అనిపించిన.
ఒకటి చెప్తాను గుర్తు పెట్టుకో, మనలో పుట్టిన ప్రేమకి ఫీలింగ్స్ కి కూడా ఒక ఎక్స్పైర్ డేట్ ఉంటుంది, గుర్తు పెట్టుకో.
ఏది నోటుకొస్తే అది మాట్లాడక ఎదవా.
ఏదైనా పుట్టిందంటే అది ఏదో రోజు చనిపోతుందని అర్థం. సూర్యోదయం అవుతుందనంటే సూర్యాస్తమం కూడా అవుతుందని అర్థం.
ఆ కుర్చీని మడతబెట్టి దెంగుతే
మన లవ్ కి ఎక్స్పైర్ డేట్ అయిపోయింది. బాయ్.
నీ దెబ్బకి చేతిలో బాలు నోట్లోంచి వచ్చేటట్టుందిరా.
మీ దగ్గర పైసలుంటే మీ దగ్గరనే పెట్టుకోండి.
ఎస్, తార్ రోడ్ మీద రేకు డబ్బతో గీకితే వచ్చే సౌండ్.
అట్లా కాదని మీ పైసలు గుద్ద వలుపు తెచ్చి నా ముందు ఉపయోగండి.
ఒంటి మీద సరిగ్గా కేజీ కండలేదు, ఏం చూసుకునే నీకు ఇంత పొగరు? వీపు విమానం మొత్తం మోగిపోతా.
నీ మూతి మీద ఎవడు తెగ్గాడు?
సరే నువ్వు మీ ఇంట్లో చెప్పు, నేను మా ఇంట్లో చెప్తాను.
చెప్తావా? కుక్కని కొట్టినట్టు కొడతాడు.
వాళ్ళు నాకు సైడ్ కొడుతున్నారు.
నీ కర్రె గుద్దాను దెంగ.
మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు.
ఏనా ఉక్కబోతుందా?
నాకు స్పేస్ కావాలి.
ఇటే మొత్తం వాడుకోండి.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావా?
దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నువ్వు కలిస్తివి.
నేను నీకు అంతకు మించిన సుఖాన్ని.
ఉంది, చూద్దాం అంటే కనబట్లా.
ఏం కనపడలేదా? ఆ ఎదురుగా కుర్చేసుకొని కూర్చోరా, డీటెయిల్డ్ గా కనపడితే.
ఓయ్ అబ్బాయి, నిన్నే, I love you.
ఏం తింటావు రోజుకి? ఎట్లా ఉన్నాయి దాని పిల్లలు?
కొత్త బండి అని కట్టు కొడుతున్నావా? నీకు పెట్టాల్సి వస్తుంది ఇంట్లో బొట్టు.
నీలో అంత వేడుందా? గుంపలో పడేనా?
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.